ఇచ్చిన వాటి కోసం ఎప్పుడూ ఆలోచించకూడదు, ఎప్పుడూ నేర్చుకుంటూనే ఉండాలి. ప్రఖ్యాత తబలా విద్వాంసుడు జాకీర్ హుస్సేన్ సంగీత ప్రపంచంలో చిరస్మరణీయమైన పేరు. ఎంతటి కళాకారుడైనా, ఎంతటి ఉత్తమ ప్రదర్శన ఇచ్చినప్పటికీ దాని గురించి ఎక్కువ ఆలోచించకూడదు, మంచి విద్యార్థిగా ఉండాలి అని తరచూ చెప్పేవారు. మూడేళ్ల వయసుకే తబలాపై చేతులు వేస్తూ సంగీతాన్ని నాటుకున్న జాకీర్ ఏడేళ్లకే స్టేజ్ షో ఇచ్చి పన్నెండేళ్లకే అంతర్జాతీయ సంగీత కచేరీలు నిర్వహించడం ప్రారంభించారు. ఆరు దశాబ్దాల పాటు సాగిన ఈ సంగీత ప్రయాణం ఆయన ప్రతిభకు మైలురాయి. జాకీర్ హుస్సేన్కు సంగీతం ప్రపంచంలో ఎంత పేరు తెచ్చిపెట్టిందో అతన్ని తాజ్మహల్ టీ పొడి యాడ్లో కూడా అందరూ గుర్తించగలుగుతారు. ఎప్పుడూ సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే జాకీర్ తన చివరి పోస్టులో అద్భుతమైన క్షణాన్ని షేర్ చేశారు. ఈ అక్టోబర్లో అమెరికాలో తన ఇంటి వరండాలో విశ్రాంతి తీసుకుంటూ ప్రకృతిని వీడియో రూపంలో చిత్రీకరించి అభిమానులతో పంచుకున్నారు. ఆ వీడియో ఇప్పుడు ట్రెండింగ్లో ఉంది. గురువు నేర్పడం కాదు, విద్యార్థి నేర్చుకోవడమే ముఖ్యం. విద్యార్థి తన గురువుకు ఇన్స్పిరేషన్గా నిలవాలి అని ఆయన చెబుతూ పోస్ట్ చేసిన వీడియో ప్రస్తుతం సోషల్ మీడియాలో విపరీతంగా పాపులర్ అవుతోంది.